తిరుపతి జిల్లా వెంకటగిరిలో జరుగు పోలేరమ్మ జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లను చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లోని మీడియా కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా S P Subbarayudu, Gudur sub inspector Raghavendra Meena, D R O Penchal Kishore సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వెంకటగిరి పోలేరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధిత శాఖల విభాగాలు ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లను చేపట్టాలని తెలిపారు.
చాలా పెద్ద ఎత్తున మనకి జరుగుతుంది వెంకటగిరిలో. చుట్టుపక్కల అన్ని మండలాల నుంచి, చాలా విలేజెస్ నుంచి మనకి ఇక్కడ క్రౌడ్ గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి so we should take all the necessary steps. Crowd gathering అయినప్పుడు ఎటువంటి అపశృతులు జరుగుతాయి, అవన్నీ ఏమీ జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే free flow of movement, free flow అనేది ఉండాలి. అందరికీ కూడా వాళ్ళు వచ్చిన పర్పస్ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకి దర్శనం ఇది జరిగేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా ఎక్కడ ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనము ప్లాన్ చేసుకోవాలి. So that is the overall broad objective. ఇవాళ మనం ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ దేనికంటే, ఏదైతే మనకి ఇంకో నెక్స్ట్ టూ వీక్స్లో వస్తుందో ఈ జాతరకు సంబంధించినటువంటి నెక్స్ట్ వీక్ ట్యూస్డే సెవెంటీన్త్న మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి, ఎక్కడ అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎలా జరుగుతుంది, దాని తర్వాత post facto we'll have meeting after that in on seventeenth. Later third round మరొకసారి ఫైనల్ మీటింగ్ సబ్ కలెక్టర్ గారు anyways he'll be doing at his level in Venkatagiri. Seventeenth తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నాయా లేదా అనేది మనము చూసుకోవడం జరుగుతుంది.